హ్మ్.
ప్రాథమికంగా నువ్వు ఒక అభియోగం మోపింది చంద్రబాబు, దాంట్లో జగన్మోహన్ రెడ్డే చేసేసాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వచ్చి నెయ్యి తీసుకొచ్చి పోస్తాడా గుళ్ళకి?
అదే కదా! అవును.
ఒకవేళ పోస్తే ఆయన రెండు వేలకు అమ్ముకుంటే ద్రోహం చేసినట్టు కానీ మూడు వందల యాభైకి అమ్ముకుంటే తప్పు అవుతుందా?
హ్మ్. హ్మ్.
దాంట్లో వేరే చేస్తే కుట్ర అవుతుంది, వేరే కలిపితే ఆ కుట్ర తేల్చాలి కదా నువ్వు.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ వీళ్ళే అంటారు ఏదేదో వైష్ణవి డైరీ నుంచి తీసుకున్నారంట. వైష్ణవి డైరీ నీ రాష్ట్రంలోనే ఉంది కదా, నువ్వు ఎందుకు చెక్ చేయట్లేదు ఇప్పటికి కూడా?
హ్మ్.
ఏఆర్ డైరీ మీద కేసు పెట్టావు, వైష్ణవి డైరీ మీద ఎందుకు కేసు పెట్టట్లేదు?
హ్మ్.
ఎందుకు వెళ్ళి వెరిఫై చేయలే నువ్వు?
అవును. హ్మ్.
బేసిక్గా ఓ పక్కన అక్కడ కోర్టు చెప్తుండగా మళ్ళీ ఇక్కడ ఏఆర్ డైరీ మీద కేసు ఎందుకు పెడతావు నువ్వు?
హ్మ్. హ్మ్.
అంటే ఒక సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తూ దాన్ని దేవుడిని వాడుకోవాలనుకున్నాం మనం.
అవును. హ్మ్.
చివరికి ఆ దేవుడు నీకు ఇచ్చిన మంచి అవకాశాన్ని డైవర్ట్ చేస్తే మళ్ళీ ఆ దేవుడు న్యాయమూర్తి ద్వారా మంచి చేయించే ప్రయత్నం చేస్తున్నాడు అంతే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ కొత్త దర్యాప్తు సంస్థ, స్వతంత్ర దర్యాప్తు సంస్థ అనేది ఇది కూడా ల్యాగ్ ఉంటదా? దీనికేమన్నా ఇన్ని రోజుల్లో తేల్చేయండి అనే టైమ్ లిమిట్ ఏమన్నా ఉందా? అది?
చంద్రబాబుతో కేంద్రానికి ఉన్నటువంటి సంబంధాల మీద ఆధారపడి ఉంది ఇది.
హ్మ్.
ఎందుకంటే సిబిఐ దర్యాప్తు లిమిట్ ఇవ్వలేదు, ఏమన్నా తర్వాత తుది తీర్పులు ఏమైనా ఇస్తారని చూడాలి.
హ్మ్. మళ్ళీ ఏమన్నా చెప్తారేమో. హ్మ్.
ఫస్ట్ వరకు అయితే అది చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఒక పెద్ద పరీక్ష, రాజకీయంగా చంద్రబాబుతో రిలేషన్ కాపాడుకోవడమా లేకపోతే వాస్తవం చెప్పడమా, ఈ రెండింటి మధ్యన దానికి ఒక పెద్ద బ్యాలెన్స్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే అది ధర్మ పరి